జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మార్పు చేర్పులు అయితే చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని కొన్ని చోట్ల అయితే కాసింత కాంప్లికేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, తన అనుకున్న మనుషుల దగ్గర నుంచి కూడా ఈ కాంప్లికేషన్స్ ఎదురవుతూ ఉన్నాయి. ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఒంగోలు రాజకీయాల గురించి కూడా. ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మంత్రి గారు కూడా, సో తనైతే అక్కడ కొన్ని కాంప్లికేషన్స్కి డెఫినెట్లీ కారణమయ్యారు. ఒకానొక స్టేజ్లో టీడీపీలోకి వెళ్తారు అనే విధంగా కూడా కథనాలు వచ్చిన వాటిని ఎక్కడ ఖండించే ప్రయత్నం కూడా గట్టిగా చేయలే. తన అసంతృప్తి బహిరంగంగానే వ్యక్తం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎట్టకేలకు కాసింత సెట్ అవుతుంది అనే పరిస్థితుల్లో ఒంగోలు ఎంపీ అనేది ఒకటి ఉంది. ఆ ఒంగోలు ఎంపీ మాగుంటకి ఇవ్వాలి అని చెప్పి బాలినేని, లేదు అని చెప్పి జగన్మోహన్ గారు మరో ఆలోచన. మధ్యలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లాంటి పేరు వినిపించినప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి బాగానే అబ్జెక్ట్ చేసినట్టుగా సమాచారం. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎంపీ ఇచ్చేటట్లయితే, వాళ్ళ కొడుకు చంద్రగిరి నుంచి ఎమ్మెల్యే ఇచ్చేటట్లయితే, మరి నాకు ఎమ్మెల్యే ఇవ్వండి, నా కొడుకు ఎంపీ ఇవ్వండి, వాళ్ళకు ఒక న్యాయం నాకు ఒక న్యాయమా అని చెప్పి బాలినేని క్వశ్చన్ మార్క్స్ పుటప్ చేసేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ వైసీపీ అధిష్టానం కూడా కాసింత డిఫెన్స్లో పడ్డట్లే అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంకా అక్కడ మాగుంటకి ఇవ్వలేరు, ఇంకొత్త పేర్లు వస్తే బాలినేని అబ్జెక్ట్ చేస్తున్నారు. బాలినేని మద్దతు అక్కడైతే కంపల్సరీ, విజయానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది కానీ ఆయన మద్దతు ఇవ్వకపోతే పరాజయానికి అయితే ఉపయోగపడుతుంది అని చెప్పి అటువంటి వార్తలు కూడా ప్రసారం అవుతున్న వేళ, అటువంటి అంచనాలు ఉన్న వేళ మరి ఒంగోలు ఎంపీని సెట్ చేయాలి. అక్కడ ఒకటి ఈక్వేషన్ నడుస్తూ ఉంటే నెక్స్ట్ అటువైపు ఉమ్మడి చిత్తూరు జిల్లాను తీసుకుంటే నగిరి మంత్రి రోజా గారు ఫైర్ బ్రాండ్, జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఆ రోజా గారి పరిస్థితి ఏమో నగిరిలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంటారు వైసీపీ నుంచి. తాజాగా ఒక కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ పోస్టుకు వాళ్ళ తమ్ముడు నా దగ్గర వాళ్ళన్న 40 లక్షలు తీసుకున్నాడని చెప్పి ఓపెన్గానే కమెంట్ చేశారు. సో నగిరి టికెట్ రోజా గారికి ఇవ్వలేని పరిస్థితి. అలాగని చెప్పి పార్టీలో గట్టిగా వాయిస్ వినిపించే రోజా గారిని ఎక్కడ అడ్జస్ట్ చేద్దామా అని చెప్పి జగన్ గారి ఆలోచన. సో అటు ఒంగోలులో జరుగుతున్నటువంటి డ్రామా, ఇటు నగిరిలో జరుగుతున్నటువంటి ఈ పొలిటికల్ ఈ ఎపిసోడ్, ఆ రెండింటిని ఒకేసారి సెట్ చేద్దామంటే సో రోజాను ఒంగోలు ఎంపీ అభ్యర్థి మీదకు తీసుకొని వస్తున్నాడు అన్నది ఇప్పుడు కుప్పం అంటున్నటువంటి వార్తలు. సో రోజాను ఒంగోలు ఎంపీ స్థానం నుంచి తీసుకొని వస్తే బాలినేని కూడా ఖచ్చితంగా మద్దతు ఇస్తారు, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా అందరూ మద్దతు ఇస్తారు. అండ్ నగిరిలో ఉన్నటువంటి అసంతృప్తిని సెట్ చేయొచ్చు, రోజాను కూడా రాజకీయంగా సెట్ చేసినట్లు అవుతుంది. అండ్ ఒంగోలు ఎంపీ అభ్యర్థికి కూడా సెటిల్మెంట్ అయినట్లు ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ స్టైల్లో నిజంగానే ఈ విధంగా ఆలోచిస్తున్నా కూడా ఆశ్చర్యం లేదనిపిస్తుంది. ఒకవేళ రోజా గారిని కనుక ఒంగోలు ఎంపీ అభ్యర్థికి బరిలోకి దించితే నగిరి సెట్ అవుతుంది, ఒంగోలు సెట్ అయిపోతుంది, ఎక్కడికక్కడ అసంతృప్తులు సెట్ అవుతారు, ఓవరాల్గా డీల్ ఓకే అయిపోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగానే ఆలోచిస్తూ ఉండొచ్చు.
మరి అదే ఎగ్జిక్యూట్ చేయబోతున్నారా? చివరి నిమిషంలో ఇంకేమైనా మార్పు చేర్పులు ఏమైనా జరుగుతాయా? ఇప్పుడు అన్ని మీడియాలోనూ అదే ఒంగోలు ఎంపీ నుండి రోజా పోటీ చేయబోతున్నారు అని. సో అదే జరిగితే అటు ఇటు రెండు కూడా సెట్ అయిపోయినట్లే.